హలో ఫ్రెండ్స్, Oh-ho Channelకు స్వాగతం. Oh-ho Channelకు స్వాగతం. కొంచెం నోరు తిరగట్లేదులేండి. ఓహో. అయితే ఈరోజు మా వంటలు రైస్, వాటర్, కాకరకాయ కారం, ఇది నిన్నటిదిలేండి. ఇది వచ్చేసి చుక్కకూర పప్పు, ఇది కూడా నిన్నటిదే. ఇది వచ్చేసి బెండకాయ కర్రీ, బెండకాయ పులుసు, బెండకాయ ముంగు ముంగు పునుగు, ముంగు పెసరపప్పు పునుగు. అంటే ఇది ఎలా చేసామంటే బెండకాయ పెసరపప్పు పునుగు ముందు బెండకాయలు కట్ చేసేసి, కడిగేసేసి, కట్ చేసేసి ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కొంచెం ఎర్రగా బ్రౌనిష్గా వచ్చినాక అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా ఎర్రగా అయినాక అప్పుడు బెండకాయ ముక్కలు వేసి, బెండకాయలు ముక్కలు వేసినాక కొబ్బరి, నువ్వులు పౌడర్ చేసేసేసి పేస్ట్ లాగా చేసేసేసి అందులోనే 2 టమాటాలు వేసాను అనమాట. టమాటాలు ఉడకట్లేదు కదండి కర్రీలో, అందుకని చెప్పేసి పేస్ట్ లాగా ఇంకా దాంట్లోనే వేసేసి మూడు కలిపి పేస్ట్ చేసి ఈ బెండకాయలో వేసేసి కారము, గరం మసాలా, లవంగా, చెక్క, యాలకులు, ధనియాలు పౌడర్ చేసి పెట్టాను. యాలకుల పౌడర్, ఈ మొత్తం పౌడర్ వేసి ఒక చుక్క వాటర్ వేసి కొంచెం సేపు ఒక 2-3 మినిట్స్ ఉడికినాక అందులో చింతపండు పులుసు వేసామన్నమాట. చింతపండు పులుసు బాగా మరిగినాక ఇంకా చివరగా పెసరపప్పు, పెసర పునుగులు అంటారు, పెసరపప్పు పునుగులు అంటారు, పెసరపప్పు పునుగులు ఇదిగోండి ఇలా పులుసులో వేసాను. ఇవి నానితే సాయంత్రానికి ఇంకా పెద్దగా ఉబ్బి ఇవి పెద్దగా బాగుంటాయి అన్నమాట, టేస్ట్గా ఉంటాయి, బాగా ఉబ్బిపోతాయి, అదే దీంట్లో బాగా పొంగితే ఏమంటారు అన్నమాట. అయితే బాగా టేస్టీగా ఉందండి. మా బాబు ఈరోజు బెండకాయ పులుసు అంటే అబ్బో బెండకాయ పులుసు అని అతను ఈరోజు బాగా బాగుందమ్మా పులుసు అని చెప్పేసి తిన్నాడు కూడా. ఈరోజైతే మా ఇంట్లో కర్రీస్ ఇవ్వండి. మీ ఇంట్లో ఏం కర్రీసో కామెంట్లో తెలియజేయండి. అయితే అందరూ చక్కగా మంచి లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అందరూ బాగుండాలి అని అనుకుంటున్నా. అలాగే మా ఛానల్కి షేర్ చేయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదంతా భోజనం తిన్నాక రైస్, పప్పు, బెండకాయ, పెసరపప్పు పునుగు, కాకరకాయ కారంతో ఈ ఫుడ్ తిన్నాక వాటర్ చివరిగా ఒక గ్లాస్ ఎందుకు పెట్టానంటే భోంచేసేటప్పుడు ఎక్కువ వాటర్ తాగకూడదు కదా, అవసరమైనంత తగినంత కొంచెం వాటర్ తీసుకోవాలి. భోంచేసిన ఒక అరగంట తర్వాత తాగాలి మినిమం. అందుకని చెప్పేసి నేను కొంచెమే వాటర్ పెడతా. ఎవరికి ఫుడ్ పెట్టినా నేను ఎక్కువ వాటర్ పెట్టను, ఎందుకంటే మంచినీళ్ళే తాగేస్తారు, అన్నం తక్కువ, వాళ్ళు తినేదే ఇంత అన్నము, ఆ అన్నం కూడా తినరని చెప్పేసి నేను కొంచెమే వాటర్ పెడతాను అనమాట. అరుస్తానే ఉంటారు మా ఇంట్లో, అయినా నేను కొంచెమే పెడతా, ఆమె నీళ్ళు తాగుతారు, భోజనం చేయరు సరిగా అని చెప్పేసి అనమాట. అందుకని చెప్పేసి కొంచెం వాటర్ పెడుతున్నా. అయితే మీ ఇంట్లో ఏం కూరో కామెంట్లో తెలపండి. Thank you friends, thank you.